ఆకిరిపల్లి గ్రామము స్టార్ట్ చేశాను.
మొత్తం పడుతున్నారు.
మీరు వినండి. ఆకిరిపల్లి గ్రామము, ఆగిరిపల్లి మండలము, గతం కృష్ణా జిల్లా, ఇప్పుడు ఏలూరు జిల్లాలో నివస్థానంగా ఉన్న ఈ కాలేజీ వెనకమాల ఉన్న షెడ్యూల్డ్ కులాలు ఎస్సీలు అంటే మాల, మాదిగ, బేడ బ్రాకెట్ బుడ్గ సంఘము సీరియల్ 9 ఎస్సీ కులానికి చెందిన వాళ్ళు ఇక్కడ గత 50 సంవత్సరాల బట్టి ఇక్కడ ఉంటున్నారు. వీరంతా ఖమ్మం జిల్లా నుంచి వచ్చిన వారే. వీరంతా బేడ బ్రాకెట్ బుడ్గ ఎస్సీ సీరియల్ 9కి చెందిన కులానికి చెందిన వాళ్ళు. పాపట్రమ్మ వీళ్ళ పిల్లలందరూ ఎడ్యుకేషన్ చదువుతున్నారు. వీళ్ళ పిల్లలు చదువుతూ ఉండగా తెలంగాణలో ఏ గ్రూపులో ఉంది బేడా బుడ్గ సంఘము, ఆంధ్రాలో కూడా ఏ గ్రూపులో పెట్టాలి బేడా బుడ్గ సంఘము పెడతానని ముఖ్యమంత్రి మాకు మాట ఇచ్చున్నారు. ఇప్పటికీ ఏలో కానీ బిలో కానీ సిలో కానీ మా కులం లేకపోవటం వల్ల ఇక్కడ చదువుకునే పిల్లలకి 10th క్లాస్కి వెళ్ళేవాళ్ళు, ఇంటర్మీడియట్కి వెళ్ళేవాళ్ళు, డిగ్రీకి వెళ్ళేవాళ్ళు కూడా వాళ్ళు మరి ఎగ్జామ్ రాయటానికి వెళ్ళే వాళ్ళకి వాళ్ళ కులం కనిపించడం లేదు. కాబట్టి తక్షణమే ఈ రాష్ట్ర గవర్నమెంట్లో గౌరవనీయులు మాన్యశ్రీ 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 నారా చంద్రబాబు నాయుడు గారు తక్షణమే ఇదే రోజు ఏ గ్రూపులో పెట్టి వీళ్ళందరికీ విద్యా హక్కు చట్టము,
మీరు వీడియో వైపు చూడండి. బాజీని కవర్ చేయి.
సంక్షేమ హక్కు చట్టము, ఉద్యోగ హక్కు చట్టము, మరి రాజకీయ హక్కు చట్టాన్ని తక్షణమే 59 కులాల్లో బేడాబుడ్గ సంఘానికి కూడా తక్షణమే కల్పించాలి.
బాజీ.
అసెంబ్లీలో మాటిచ్చున్నారు. వీళ్ళని నేను ఏ గ్రూపులో పెట్టి వీళ్ళకి అన్ని న్యాయం చేస్తానని చెప్పారు. ఆయన మాట ప్రకారంగా మొట్టమొదటి మేము పోరాడుతూ ఉన్నాము. ఏ గ్రూపులో పెట్టింది అమలు చేయలేదు. తప్పనిసరిగా ఈ రోజులో ఈ నెలంతా మా వాళ్ళు చాలా బాధపడుతున్నారు. చాలామంది పిల్లలు 10th class చదివే పిల్లలు, 10th పరీక్షకి వెళ్ళే పిల్లలకి మీ క్యాస్ట్ కనపడటం లేదని చెప్పేసి ఈ రాష్ట్రంలో గుంటూరు జిల్లాలో, కృష్ణా జిల్లాలో, పశ్చిమ గోదావరి జిల్లాలో, తూర్పు గోదావరి జిల్లాలో, ఈ జిల్లాలో ఉన్న వాళ్ళందరూ కూడా తెలంగాణ నుంచి నల్గొండ జిల్లా, వరంగల్ జిల్లా, ఖమ్మం జిల్లా, మహబూబ్నగర్ జిల్లా నుంచి వచ్చిన వాళ్ళే. వీళ్ళంతా రాజ్యాంగపరమైన హక్కున్న వాళ్ళే.
భారత రాజ్యాంగంలో 1950 నుంచి 2023 వరకు కూడా వీళ్ళకి హక్కు ఉంది. ఈ హక్కు ప్రకారంగా ఈ రోజున ఇక్కడ చదువుతున్న పిల్లలకి మరి ఎక్కడికి వెళ్ళి అడిగినా ఆ మాస్టర్లు వాళ్ళందరూ ఏం చెప్తున్నారంటే, అయ్యా మీది కనిపించడం లేదు, ఏలోను లేదు, బిలోను లేదు, సిలోను లేదు, దేంట్లోనూ కనిపించడం లేదు. కాబట్టి మేము ఏం చేయము, ఇదంతా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేయాలి, ఈ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారు చేయాలి, ఈ రాష్ట్రానికి సోషల్ వెల్ఫేర్ ప్రిన్సిపల్ సెక్రటరీ చేయాలి, ఈ రాష్ట్రంలో సోషల్ వెల్ఫేర్ డైరెక్టర్ చేయాలి. వాళ్ళ చేతుల్లో ఉంది. ముఖ్యమంత్రి గారు అనుమతిస్తే అవుతుంది, అట్లాగనే ఉప ముఖ్యమంత్రి గారు తలుచుకున్న అవుతుంది, అట్లాగనే మరి లోకేష్ బాబు గారు తలుచుకుంటే అవుతుంది. కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి మాట్లాడండి, ఇక్కడ మాకు సంబంధం లేదని చెప్పేసి కలెక్టర్లు కానీ మరి ఈ విద్యా సంబంధానికి సంబంధించిన ఆఫీసర్లు కానీ వీళ్ళందరూ ఇదే చెప్తున్నారు మాకు. అట్లాగనే ఈ 4 జిల్లాల్లో మేము మరి 2023 9వ నెల వరకు ఉండి 5వ తారీఖు 10వ నెల నుంచి నిలుపుదల చేశారు. ఆ ప్రభుత్వానికి విన్నవించాము, ఈ ప్రభుత్వానికి విన్నవించాము. 4 సార్లు దీన్ని ఏలో పెట్టండి అని చెప్పేసి వీళ్ళే చెబుతూ అన్నీ ఏర్పాటు చేశారు. కాబట్టి రాష్ట్ర గవర్నమెంట్ చేతిలో ఉంది, కేంద్ర గవర్నమెంట్ చేతిలో లేదు, రాష్ట్ర గవర్నమెంట్ చేతుల్లో ఉంది. కాబట్టి తప్పనిసరిగా మాకు అన్ని అవకాశాలు, విద్యా హక్కు చట్టం మాకు వర్తించాలి, సంక్షేమ హక్కు చట్టం మాకు వర్తించాలి, ఉద్యోగ హక్కు చట్టం మాకు వర్తించాలి, రాజకీయ హక్కు చట్టం మాకు వర్తించాలి. కాబట్టి రాష్ట్ర గవర్నమెంటు ఈ రోజే ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు తలుచుకుంటే గంటలో అయిపోతుంది. మాకు ఆన్లైన్లో ఏ గ్రూపులో పెట్టినట్టయితే ఆన్లైన్లో పడితే మా పిల్లల్ని విద్యలో చేర్చడానికి కానీ, 10th class పరీక్ష రాయటానికి కానీ, ఇంటర్మీడియట్ పరీక్ష రాయటానికి కానీ, డిగ్రీ పరీక్ష రాయటానికి కానీ అవకాశం ఉంటుంది. అట్లాగనే ఉద్యోగాల్లోకి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అట్లాగనే సంక్షేమంలో ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ ఫలాలు అందటానికి అవకాశం. 2 సంవత్సరాల మట్టి మాకు ఏది అందటం లేదు. 2 ఏళ్ల మట్టి పదే పదే పోయిన గవర్నమెంట్కి చెప్పాము, ఈ గవర్నమెంట్కి చెప్పాము. కాబట్టి మీరందరూ కూడా ఏదో ఎస్టీలో కలిపే కులాలు ఉంటాయి, వాటికి మాకు ఎటువంటి సంబంధం లేదు. మేము జెన్యూన్గా బేడ బుడ్గ సంఘం 1950 నుంచి 50కి ముందు, 50 నుంచి 52, 56, 61, 66, 71, 76, 77, అట్లాగనే 81, 86, 87, 91, 96, 97, 2001, 2008, అట్లాగనే 2000, 2011, 2011 నుంచి 2020, 21, 2023 వరకు కూడా మేము పొందున్నాం. కాబట్టి తప్పనిసరిగా గవర్నమెంటు మా యొక్క సమస్యని ఆలోచించి రాష్ట్రంలో మేమున్నాం కాబట్టి వాళ్ళందరూ కూడా తక్షణమే ఈ రోజునే ఏ గ్రూపులో పెట్టి వీళ్ళందరికీ న్యాయం చేయవలసిందిగా రాష్ట్రానికి నేను అధ్యక్షుడిగా వనం నాగేశ్వరరావు నా పేరు, బేడా బ్రాకెట్ బుడ్గ సంఘము, క్రమ సంఖ్య 9, ఎస్సీ కులానికి చెందిన వాళ్ళ మేము. మీకు గవర్నమెంట్కు పదే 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 ప్రతిరోజు చెప్తానే ఉన్నాము. తప్పనిసరిగా మా బిడ్డల భవిష్యత్తును కాపాడాలని అడుగుతున్నాము. మా హక్కులు మీరు ఖచ్చితంగా అమలు చేయాలి, మమ్మల్ని తిరస్కరించే భావం లేదు, రాజ్యాంగ ఉల్లంఘన చేయొద్దని చెప్పేసి దయచేసి ముఖ్యమంత్రికి మనం చేస్తున్నాం.
దండం పెట్టండి. తొందరగా మాకు వచ్చేలా చేయండి నాయన.
చాలు.
మా పిల్లల భవిష్యత్తు పాడైపోతుందండి ఉప ముఖ్యమంత్రి గారండి.
మా పిల్లలకి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు.
సీఎం గారు మా మనవి ఆలకించండి.
మాలాంటి వాళ్ళని మీరు గుర్తుంచుకోవాలి. మీకు దయచేసి మేము వందనాలు చేసుకుంటున్నాం, మీకు నమస్కారం చేసుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు, మీకు ఓటు వేసుకున్నాం, గెలిపించుకున్నాం మేము.
మీరు కావాలని గెలిపించుకున్నామండి. మా పిల్లల భవిష్యత్తు పాడైపోతుంది.
ప్రభుత్వం Jagan ఉన్నప్పుడు మాకు న్యాయం జరగలేదు.
10th class ఎగ్జామ్ ఆగిపోతున్నాయండి, మాకు న్యాయం చేయండి.
మీరు వస్తే మీకు న్యాయం జరిగిస్తారని మేము ఎక్కడ వెళ్ళని మా ఈ ఆంధ్రాలో ఉన్న వాళ్ళందరం పోగేసుకొని మీకే వేసాం ఓటు, తెలుగుదేశానికి వేసుకొని మిమ్మల్ని గెలిపించుకున్నాం. మీరు మమ్మల్ని న్యాయం చేసి మమ్మల్ని ఒక దారి తేవాలి. మా పిల్లల చదువులు ఆగమైపోతున్నాయి. మా పిల్లల చదువు న్యాయం జరిగేలాగా మీరు చూడాలి. మేము కోరుకునేది ఇదే. నా పిల్లలు 10th class ఇవాళ మా నిన్న మార్కులకి వెళ్తే రాయని లేదు, మీరు ఆన్లైన్లో రాలేదు మీ పేరు అని చెప్పి మమ్మల్ని ఇంటికి పంపించేశారు. మాకు ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు. మేమేం చేయాలో మాకు తెలియని పరిస్థితి. ఈసారిని కనుక్కున్నాం, ఈసారి వల్ల కొంచెం ముందుకు వస్తున్నాం. మీరు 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 అర్థం చేసుకొని మీరు ఇది చూసి మమ్మల్ని ఒక దారిలో ఒక స్థితిలో నిలబెట్టిన వాళ్ళు అవుతారు. మీరు ఆలస్యంగా లేదు, టైం లేదు, మీరు ఎప్పుడో చేస్తే కుదరదు. పిల్లలందరూ ఆగమైపోయారు. మీరు ఇది ఒక్కటి చేసి పెట్టండి నాయుడు, చంద్రబాబు నాయుడు గారు, మీకు రుణపడి ఉంటాం.
నువ్వు కూడా బాగా మాట్లాడు.
చాలే చాలు చాలే. కట్టేసా. ఒకరు మాట్లాడితే అంతమందిలో అందరికి న్యాయమేనని చెల్లిపోతుంది.
చెప్పయిందా? చూడు చూడు, తీసి దాన్ని చెయ్యి.
ఇక బండి వెళ్ళిపోదాం.
నా పేరు వనం నాగేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బేడ(బుడ్గ)జంగం, క్రమ సంఖ్య 9, ఎస్సీ షెడ్యూల్డ్ కులము సంక్షేమ సంఘము. ఇది ఒరిజినల్గా ఆంధ్రప్రదేశ్లో ఉన్నది. 2023 వరకు కూడా ఆన్లైన్లో 9వ నెల వరకు కొనసాగింది. అప్పుడున్న ప్రభుత్వం చేసిన తప్పు, మాకు ఉన్న హక్కు ఎస్సీగా రాజ్యాంగ పరంగా మాకున్న హక్కును తీసే హక్కు ఈ రాష్ట్ర గవర్నమెంట్కి లేదు. 2023 వరకు 9వ నెల వరకు ఇచ్చిన సర్టిఫికెట్స్, ఆన్లైన్ సర్టిఫికెట్ ఎందుకు ఆగిపోతాయి? ఆగదు. ఈ తప్పుదనం అంతా ఈ రాష్ట్ర గవర్నమెంట్ పరిపాలించే రాజకీయ అధికారులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, దానికి సంబంధించిన సోషల్ వెల్ఫేర్ మినిస్టరు, అలాగే చీఫ్ సెక్రటరీ, ప్రధాన కార్యదర్శి, అట్లాగనే సోషల్ వెల్ఫేర్ ప్రిన్సిపల్ కార్యదర్శి, అట్లాగనే సోషల్ వెల్ఫేర్ డైరెక్టరు, వీళ్ళందరూ కూడా నిజాన్ని నిరూపణ న్యాయం చేయకోకుండా అన్యాయం చేసి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి జిల్లాల్లో ఉన్న గుంటూరు, కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాల్లో పిల్లల యొక్క భవిష్యత్తు, 10th క్లాస్లో రాసే వాళ్ళ పిల్లల యొక్క భవిష్యత్తు అగ్నిగోచరముగా ఉన్నది.
దీన్ని పదే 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 దీనికి సంబంధించిన అధికారులను ముఖ్యమంత్రికి తెలియపరచడం జరిగింది, లోకేష్ బాబుకి తెలియపరచడం జరిగింది. ఎడ్యుకేషన్ మినిస్టర్గా లోకేష్ బాబు ఉన్నారు, ఆయనకి తెలియపరచడం జరిగింది. ఇదివరలాగా లేదు, ఇప్పుడు అంత ఫిక్స్ చేశారు. ఓసీలో ఎన్నెన్ని కులాలు ఉంటే ఫిక్స్ చేశారు, బీసీలో ఎన్ని ఉంటే ఫిక్స్ చేశారు, ఎస్సీలు ఎన్ని ఉంటే ఫిక్స్ చేశారు, అదేవిధంగా ఎస్టీలు ఎన్ని ఉంటే ఫిక్స్ చేశారు. ఈ బేడా బ్రాకెట్ బుడ్గ జంగం అనేది దేంట్లోనూ కనిపించుకోకుండా మరి రాష్ట్ర గవర్నమెంట్ చేసిన తప్పుదనానికి వీరు సెంట్రల్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళమని చెప్పడం ఇది హాస్యాస్పదంగా ఉంది. పిల్లల భవిష్యత్తు నాశనం చేస్తూ ఉన్నారు. రాజ్యాంగంలో ఉన్న హక్కు విద్యా హక్కు చట్టం దాన్ని అమలు చేయటం లేదు. అదే ప్రకారంగా సంక్షేమ హక్కు చట్టం అమలు చేయటం లేదు. అదే ప్రకారంగా ఉద్యోగ హక్కు చట్టం కూడా అమలు చేయలేదు. రాజకీయ హక్కు చట్టం కూడా అమలు చేయటం లేదు. ఇది ఎంత మరి అగాధం జరిగిందో ఈ కులానికి, ఎంత ఈ కుల అస్తులు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎన్ని బాధలు పడుతున్నారో, ఎంత ఇబ్బందులు పడుతున్నారో, ఎన్ని విధాలుగా ఈ గవర్నమెంట్ ఆడుకుంటుందో ఇప్పుడు దాని అర్థం ఇప్పుడు తెలిసింది. ఏయో మాటలు చెప్పడమే తప్ప చేతల్లో చూపించడం లేదు. కాబట్టి భారత రాజ్యాంగంలో ఉన్న హక్కులన్నింటిని కూడా ఈ రాష్ట్ర గవర్నమెంట్ అమలు చేయాలి. రాష్ట్ర గవర్నమెంట్కి పంపించినా అమలు చేయటం లేదు. ఇవాళ వందల మంది పిల్లల భవిష్యత్తు అగ్నిగోచరంగా తయారైపోయింది. నిజస్తులు వాళ్ళు, రాజ్యాంగ పరంగా వాళ్ళ తండ్రులు తాతల కాడి ఉన్న కులస్తులు వాళ్ళు, ఏ తప్పు చేయని వాళ్ళు, ఎలాంటి ఫేక్ సర్టిఫికేట్ తీసుకోని వాళ్ళు, జెన్యూన్ సర్టిఫికేట్ జెన్యూన్ కులంతో బతికే వాళ్ళు, ఎవరో తప్పు చేశారని నేరం ఒకరు చేస్తే శిక్ష వీళ్ళకి వేయటము ఈ గవర్నమెంట్ తప్పుదనం అని చెప్పేసి నేను ముమ్మాటకు తెలియపరుస్తున్నాను. దిద్దుకొని రేపు క్యాబినెట్ మీటింగ్ ఉంది. క్యాబినెట్ మీటింగ్లో ముఖ్యమంత్రికి తెలియపరిచాము, చీఫ్ సెక్రటరీకి తెలియపరిచాము, అట్లాగనే ప్రిన్సిపల్ సెక్రటరీకి తెలియపరిచాము, అట్లాగనే ఉప ముఖ్యమంత్రికి మరి లోకేష్ బాబు తెలియపరిచాము. ఉప ముఖ్యమంత్రి మరి పవన్ కళ్యాణ్ గారు జనసేన అధ్యక్షుడు, పార్టీకి జనం పక్షాన మాట్లాడేవాడు. ఇవాళ ముఖ్యమంత్రి కూడా చెప్పాడు, మాటలే జరిగినాయి కానీ చేతలు జరగలేదు. కూటమి ప్రభుత్వము ఎన్నోసార్లు హెచ్చరించి ప్రతిరోజు ప్రతిరోజు మాకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రతిరోజు తెలియపరుస్తానే ఉన్నాము. ప్రతిరోజు ఏదో ఒక మూల నుంచి వస్తానే ఉంది. దీనికి తరుణోపాయము గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ నిర్ణయం తీసుకొని తక్షణమే ఆన్లైన్లో బేడా బ్రాకెట్ బుడ్గ జంగము ఎస్సీ లిస్టులోనే పెట్టి వీళ్ళకి ఇవ్వాల్సిన హక్కు ఉంది. దీని మీద ఎవరు మా మీద చర్య తీసుకునే వాళ్ళు లేరు. అందుట్లో ఏ కులానికి మేము వ్యతిరేకంగా ఉన్నాం కాబట్టి తప్పనిసరిగా ఇంకా 2-3 రోజులే ఉంది కాబట్టి రేపు క్యాబినెట్లో చర్చించి పార్థసారథి గారు మరి ఇప్పుడు ఇందాక మాట్లాడిన ఆయన ఆగిరిపల్లి నియోజకవర్గంలో ఉన్నాడు. ఆయన రేపు శుక్రవారంలో తీసుకునేది ఉంది, అది కూడా తీసుకొని మాట్లాడాలి. ఖచ్చితంగా ఆయన కూడా ఇస్తాము. కాబట్టి ఏయేయో కార్యక్రమాలు చేయటం కాదు, కొన్ని వందల మంది పిల్లల భవిష్యత్తు పాడైపోతుంది. మరి ఈ పిల్లలు విద్య చదువుకొని భారతదేశంలో విద్య లేకపోతే బతకడానికి అవకాశాలు లేవు. ఆ తప్పుదనం గవర్నమెంట్లు చేసి, స్టేట్ గవర్నమెంట్లు చేసి మేము పెడతాం కాదు. ఏ గవర్నమెంట్ కూడా మాకు అన్యాయం చేయలేదు.
చేసుకుంటానే వచ్చింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో మీకు న్యాయం జరుగుతుందని చెప్పేసి అన్యాయానికి చేశారు. ఇప్పుడు అందరూ ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ ఇబ్బందిని తీర్చగలిగింది ఎవరు? రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాట్లాడితే అవదా? గ్యారెంటీగా అవుద్ది. అట్టాను ఉప ముఖ్యమంత్రి చెప్తే అవదా? గ్యారెంటీగా అవుద్ది. కాబట్టి తప్పనిసరిగా మీరు చేయాలని చెప్పేసి మా డిమాండ్ చేస్తున్నాము. వాళ్ళందరూ పడే బాధను నేను చూశాను, అన్ని జిల్లాలు నేను తిరిగాను. అన్ని జిల్లాల్లో వాళ్ళు పడే ఇబ్బంది, మరి విద్యకు దూరం చేయటము, మరి వీళ్ళకున్న హక్కును దూరం చేయటము, మరి వీళ్ళని ఇబ్బంది పెట్టడమే తప్ప ఇక రెండో ఉద్దేశం లేదు. కొంతమంది ఆనందపడుతున్నారు, విజయ ఉత్సవాలను చేస్తున్నారు. మరి ఈ కులమేమో అపజయం జరిగి ఎన్నో బాధలు పడుతున్నారు. కనీసం ఏది దొరకనీయకుండా చేస్తున్నారు. కాబట్టి తీసుకొని తక్షణమే రేపు మాట్లాడి వీళ్ళకి ఏ గ్రూపులో పెట్టి బేడ బుడగ జంగాన్ని ఇవ్వాలని చెప్పేసి మరీ మరీ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాను. రాజ్యాంగంలోను 1950 నుంచి 2023 వరకు ఉన్న కులము, 9వ నెల వరకు ఉన్న కులం అప్పుడే మాయమైపోతా కాదు. కాబట్టి తక్షణమే మీరు ఏలో పెట్టి సర్టిఫికెట్ ఇవ్వాల్సిందే రాష్ట్ర గవర్నమెంట్. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మరి లోకేష్ బాబు గారు, అట్లాగనే బీజేపీలో ఉన్న నాయకులు, వీరందరూ కలిసి ఖచ్చితంగా మీరు చెప్పి రాష్ట్ర గవర్నమెంట్ ఇష్యూ ఇది, సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ కానే కాదు. మీరు సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ అని చెప్పి ఎన్ని సంవత్సరాలు ఇబ్బంది పెడతారు? 2 ఏళ్ల మట్టి ఇబ్బంది పడుతున్నాం మేము. కాబట్టి తప్పనిసరిగా ఈ క్యాబినెట్లో చర్చించి రేపే ఆన్లైన్లో పెట్టాలి. అది ముఖ్యమంత్రి గారి యొక్క బాధ్యత, చీఫ్ సెక్రటరీ గారి కూడా బాధ్యత. వీళ్ళిద్దరు మాట్లాడితే పని అవుతుంది. వీళ్ళిద్దరిని ఒప్పించగలిగిన వాడు పవన్ కళ్యాణ్ బాబే. ఈ పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి కూడా మాట్లాడాలి. లోకేష్ గారు కూడా సెక్షన్లు పెట్టి చేస్తున్నారు. మా కాడికి వచ్చేవరకు అసలు ఆలోచన లేకుండా పోయింది. ఆయన కలగజేసుకొని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఆయనదే కాబట్టి తప్పనిసరిగా ఈ పిల్లలకి విద్య వచ్చేటట్టు పూర్తిగా హక్కు కల్పించి క్యాబినెట్లో మాట్లాడి ఖచ్చితంగా చేయాలని చెప్పేసి మేము మనం చేస్తున్నాం.